శ్రీ వివేక్ వెంకటస్వామి గారు అధ్యక్ష మొట్టమొదటిసారిగా నేను అసెంబ్లీలో మాట్లాడుతున్నాను నాకు కొంచెం తెలుగు కూడా కష్టంగా ఉంటుంది కొన్ని లోపాలు ఉంటాయి మీరు అరే పైల బోల్లా వచ్చా బోలిగా జోబియా జోబి జర సులో సున్యాకే బాత్ డిస్కస్ కరిగ అధ్యక్ష ఇప్పుడే రామోన్ రెడ్డి గారు గవర్నర్ రెజల్యూషన్ ఏదైతే ప్రపోజ్ చేశారో చాలా మంచిగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే గ్యారెంటీ స్కీమ్ గురించి వివరాలు ఇవ్వడం జరిగింది తర్వాత మొట్టమొదటిగా వారు చెప్పినట్టు సోనియా గాంధీ గారు అప్పుడు మనకు హామీ ఇచ్చారు తెలంగాణ ఇస్తామని చెప్పి అప్పుడు యూపీఏ ప్రభుత్వం టూ థౌజండ్ నైన్లో మాట ఇచ్చిన ప్రకారంగానే టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇవ్వడం జరిగింది ఆ ఉద్యమంలో అందరు కూడా కలిసి ఉద్యమం చేశారు ప్రజలందరూ కూడా అన్ని వర్గాలు అన్ని కులాలు అందరూ కూడా మాకు తెలంగాణ కావాలని చెప్పి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు మేము అప్పుడు కాంగ్రెస్ ఎంపీస్గా తెలంగాణ పార్లమెంట్లో నినాదాలు చేసి ధర్నాలు చేసి అప్పుడు నిజంగా చెప్పాలంటే సోనియా గాంధీ గారు మేమందరము ధర్నా చేసేటప్పుడు నినాదాలు చేసేటప్పుడు ఎప్పుడు కూడా మాకు విమర్శించలేదు ఆమె ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేసింది సరే మీ అందరికీ ఆకాంక్ష ఉంది తెలంగాణ రావాలని మీరు అందరు కొట్లాడుతున్నారు కొట్లాడమని చెప్పి అప్పుడు సోనియా గాంధీ గారు మాకు సటల్గా ఆలే ఆదేశాలు ఇవ్వడం జరిగింది అలాగే మేము నేనప్పుడు నేను పొన్నం ప్రభాకర్ గారు రాజగోపాల్ రెడ్డి గారు రాజయ్య గారు జగన్నాథం గారు మేమందరం కూడా ఆ రోజులలో బ్యాక్గ్రౌండ్ వర్క్ అన్ని చోట్ల కూడా అన్ని మంత్ అప్పుడు గులాం నబీ ఆజాద్ గారు మా మంత్రి ఇన్ఛార్జ్గా ఉండే వారికి ఎందుకు తెలంగాణ ఇవ్వాలి తెలంగాణ ఇస్తే ఎట్లా తెలంగాణ బాగుపడుతుంది తెలంగాణ అభివృద్ధి ఎలా అవుతుందని చెప్పి చాలాసార్లు ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది కీలకమైన సమయంలో అప్పుడు రాహుల్ గాంధీ గారిని నచ్చజెప్పి తెలంగాణ ఇస్తే బాగుంటుంది తెలంగాణలో ప్రజలు ఆకాంక్ష ఉంది తెలంగాణ రావాలని చెప్తే అప్పుడు రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు నిర్ణయం తీసుకొని మనకు తెలంగాణ ఇవ్వడం జరిగింది మీకు అందరు తెలుసు ఆ రోజు పార్లమెంట్లో గ్యాస్ విడుదల చేసినప్పుడు కూడా మన పున్నం ప్రభాకర్ గారికి అప్పుడు హాస్పిటల్ కూడా తీసుకువెళ్ళడం జరిగింది ఇవన్నీ అయినప్పుడు అందరికీ తెలంగాణ వస్తే ఒక తెలంగాణ బాగుపడుతుందని చెప్పి చాలా ఆశలుండే తెలంగాణ ప్రజలకు ఈ పది సంవత్సరాలు ఏదైతే ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్నారో ప్రజలు ఏదైతే అనుకున్నారో అరే మా బ్రతుకులు బాగవుతాయి మా భవిష్యత్తు బాగుంటుంది మాకు ఉద్యోగాలు కల్పిస్తారు మాకు నీళ్ళు ఇస్తారు నీళ్లు నిధులు నియామకాలు ఏదైతే ఆలోచించారో ఈ మూడు అంశాలపైన ఈ పది సంవత్సరాలలో నిజంగా చెప్పాలంటే చాలా లోపాలు ఉన్నాయి అధ్యక్ష ఇంతకుముందు రామ్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు నీళ్ళ విషయము నేను తర్వాత తీసుకుంటాను ఎందుకంటే ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఆ పెద్ద ప్రాజెక్ట్ అది దాని గురించి చాలా వివరాలు ఇచ్చే అవసరం ఉంది రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు దీనిలో కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక ఎంక్వైరీ పెట్టాలి ఎందుకు ఈ ప్రాజెక్టులో ఏదైతే ప్రాణేత చేవల గురించి మా నాన్నగారు అప్పుడు వెంకటస్వామి గారు కొట్లాడి ఈ ప్రాజెక్ట్ శాంక్షన్ చేయించారు అప్పుడు ఎందుకంటే అప్పుడు కేవలం ప్రత్యేకంగా తెలంగాణ ప్రజలకు నీళ్ళు వస్తాయి ముప్పై మూడు వేల కోట్ల ప్రాజెక్ట్స్తో ఈ ప్రాణేత చేవల్ల ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని చెప్పి అప్పుడు పదకొండు వేల కోట్ల రూపాయలు కూడా ఈ ప్రాంత చివరలో ఖర్చు పెట్టడం జరిగింది కానీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రావిటీతో వచ్చే ప్రాజెక్ట్ని తీసుకువెళ్ళి కాళేశ్వరంలో పెట్టడము ఇప్పుడు ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్లో ఏదైతే ఐదు సంవత్సరాలలో పది పన్నెండు వందల టీఎంసీ నీళ్ళు ఏదైతే తెలంగాణ ప్రజలకు రావాలో దాంట్లో కేవలము నలభై యాభై టీఎంసీలు ఇవ్వడం జరిగింది ఆ లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత సంవత్సరానికి పదివేల కోట్ల రూపాయలు మిత్తే అధ్యక్ష దానిపైన అంటే ఈ ప్రాజెక్ట్ వయబిలిటీ ఉందా లేదా అప్పుడు మాకు చెన్నూరు ప్రాంతంలో మంతిని ప్రాంతంలో మంచిర్యాల మా పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఎప్పుడు కూడా బ్యాక్ వాటర్స్ నీళ్ళు రాకపోయేది కానీ ఈ బ్యారేజెస్ కట్టిన తర్వాత ఈ బ్యాక్ వాటర్స్ వలన సుమారు లక్ష ఎకరాలు మునిగిపోవడము అక్కడ మంచిర్యాల టౌన్లో ఇల్లులు కూడా మునిగిపోవడం జరిగింది అయితే ఒక మంచి నిర్ణయం మా ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు దీంట్లో ఒక ఎంక్వైరీ పెట్టి నిజంగానే ఈ ఈ ప్రాజెక్ట్ ఏదైతే అంతకుముందు మహారాష్ట్రతో ఒప్పందం జరిగిందో ఇది నిజంగా రీడిజైన్ చేస్తూ ఇక్కడ మార్చే అవసరం ఉందా లేదా దీంట్లో ఎన్ని వేల కోట్ల రూపాయలు ఎట్లా ఖర్చు అయినాయి కాంట్రాక్టర్ అప్పుడు అందరు కూడా అనుకున్నారు తెలంగాణ కాంట్రాక్టర్స్కి ఈ ప్రాజెక్ట్ లభిస్తుందని కానీ మనం ఇచ్చింది ఈ కాంట్రాక్ట్ ఆంధ్ర కాంట్రాక్టర్స్కి వాళ్ళు లాభం పొందారు వాళ్ళు ధనవంతులు అయ్యారు కానీ తెలంగాణ కాంట్రాక్టర్స్ ఎవరు కూడా ధనవంతులు కాలేదు ఇప్పుడే మా గ్యారంటీ స్కీమ్ కింద రెండు వందల యూనిట్స్ ఫ్రీ యూని ఎలక్ట్రిసిటీ కరెంటు ఇస్తామని చెప్పి మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడే గ్యారెంటీలో పెట్టడం జరిగింది అతి త్వరలోనే ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఒక రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు ఆశ్చర్యమైనమైన విషయం బయటకు వచ్చింది ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు లోన్లు దాంట్లో రుణం ఈ పవర్ యూటిలిటీస్లో ఉన్నాయి దాంతోపాటు యాభై వేల కోట్ల రూపాయలు నష్టాలలో ఉంది పవర్ కార్పొరేషన్స్ అంటే రాష్ట్ర ప్రభుత్వము ఈ పవర్ యూటిలిటీస్ని నష్టంగా నిజంగా లాస్ మేకింగ్ యూనిట్స్ చేస్తూ ఈ సరిగా పరి గవర్నెన్స్ లేకుండా ఈ యూనిట్స్ ఈ పవర్ యూటిలిటీస్ అన్నీ కూడా వారు కష్టకాలంలో ఉన్నారు అధ్యక్ష నేను మా ముఖ్యమంత్రి గారిని నిన్న కోరడం జరిగింది ఈ సింగరేణి సంస్థలో మా నాన్నగారు ఉన్నప్పుడు అప్పుడు పదకొండు వందల యాభై మెగావాట్ల సింగరేణి పవర్ ప్లాంట్ స్థాపించడానికి మన్మోహన్ సింగ్ గారితో మాట్లాడి మా అన్నగారు వినోద్ గారు ఇంకా మా నాన్నగారు అప్పుడు కొట్లాడి ఈ ప్రాజెక్ట్ని తీ తీసుకురావడం జరిగింది దీంట్లో ఇంకొక ఎనిమిది వందల యాభై మెగావాట్ల పవర్ ప్లాంట్ పెట్టే అవసరం ఉంది పెట్టినప్పుడు డెఫినెట్లీ మనం ఈ రెండు వందల యూనిట్లు ఏదైతే బీద ప్రజలకు ఇచ్చే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందో దానికి సహకారం పడేలాగా మన ఈ సింగరేణి పవర్ ప్లాంట్ కూడా సపోర్ట్ చేస్తుందని చెప్పి ఈ సభకు అధ్యక్ష మీకు కోరుతూ ఈ ప్రత్యేకంగా ఈ పది సంవత్సరాలు ఒక నియంతృత్వ పాలన ఉండే ఇప్పుడే వారు చెప్పినట్టు ఏ ఉద్యమం పోయినా కానీ అందరినీ అరెస్ట్ చేయడము ఇంట్లో ఒక గంటలాది వాళ్ళందరికీ కూడా పోలీస్ స్టేషన్లో తీసుకెళ్ళి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పోలీస్ స్టేషన్లో పెట్టడము తప్పుడు కేసులు పెట్టడము అంటే ఈ నియంతృత్వ పాలన ఎందుకంటే నేను మొన్న ఎలక్షన్ క్యాంపెయిన్లో పోయినప్పుడు కూడా ఇదే చూశాను అందరూ కూడా ఇదే చెప్తున్నారు సార్ ఈ పోలీస్ వ్యవస్థ ఈ టిఆర్ఎస్ నాయకులు ఏదైతే వాడుకున్నారో ఇష్టం వచ్చినట్టు అక్రమ కేసులు పెట్టడము వారి వారిని ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి రోజు వేధించడము ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా నచ్చలేదు అధ్యక్ష ఈ నియంతృత్వ పాలన పోవాలనే ఈసారి ఈ ఎన్నికలలో ప్రజలందరూ కూడా ఒక స్పష్టత ఇచ్చిన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి మళ్ళీ ఒక ప్రజాస్వామిక తెలంగాణ రావాలని చెప్పి ప్రజలందరూ కూడా ఎన్నిక చేయడం జరిగింది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అదే దాని ప్రకారంగా ఏదైతే ప్రజలు ఆశించారు ఒక ప్రజాస్వామిక తెలంగాణ ఉండాలని చెప్పి ఆల్రెడీ ప్రజావాణి కార్యక్రమంలో ఇది ప్రజల ప్రభుత్వం అని చెప్పి ఆల్రెడీ ప్రగతి భవన్ ఏదైతే ఇంప కన్సల్ ఉండేనో ఇవన్నీ కూడా తొలగించి ప్రజలకు అక్కడ యాక్సెస్గా చేయడం జరిగింది అరే సార్ నైతే అభిత కాంగ్రెస్ కౌశిక్ నువ్వు కూడా అప్పుడు అట్లా ఉండే నా నిజంగా చెప్పు ఎప్పుడు లేకుండే సో మీరు మాట్లాడ అయితే మనం చూ ఆల్రెడీ ఒక ప్రజాస్వామిక తెలంగాణ రావడం జరిగింది ప్రజలందరూ కూడా సంతోషిస్తున్నారు ఇదే అంటున్నారు మాకు ఇలాంటి ప్రభుత్వం అవసరము ప్రజల వైపు ఉండాలి ఇలాంటి ప్రజా దర్బారులు రేవంత్ రెడ్డి గారు కూడా ఇదే ఆలోచించారు మేము డిస్ట్రిక్ట్స్లో కూడా ఈ ప్రజా దర్బార్లు ప్రారంభించి ప్రజల సమస్యలు ఏమున్నాయి మీరు చూసుకుంటే చాలా చోట్లు కూడా ఇదే ఉంది ధరణి పోటల్లో అవకతవకలు ధరణి ప్రజలకు మంచి నీటి సౌకర్యం మనం మిషన్ బగ్రెత్తి చాలా పెద్దగా చెప్పుకున్నాం అప్పుడు కాంగ్రెస్ హయాంలో ఆర్డబ్ల్యూ ఆర్డబ్ల్యూఎస్లో డెబ్బై శాతం వరకు మంచినీటి సౌకర్యం అప్పుడు కల్పించడం జరిగింది కానీ మిషన్ భగీరథి వలన చాలా చోట్ల కూడా నా చెండూరు నియోజకవర్గం మంచిర్యాలు ఇక పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో నేను ఎన్నిసార్లు వెళ్ళినప్పుడు ఇదే అడిగినాను అరే మిషన్ భగీరథి నీళ్ళు వస్తున్నాయా లేదా అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పినారు మేము ఇంటింటికి నీళ్ళు ఇవ్వకుంటే మేము మళ్ళీ ఓట్లు అడుగుమని చెప్పినారు ఇచ్చినారా లేదని చెప్తే నిజంగానే ఆశ్చర్యపడిపోయినాయి చాలా చోట్లు కూడా నైంటీ పర్సెంట్ ఏరియాస్లో ఇతర డిస్ట్రిక్ట్స్లలో కూడా మిషన్ భగీరథి ఫెయిల్ అయిపోయింది అధ్యక్ష అంటే సుమారు అరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు కానీ ఏమైనా ఈ ఈ మిషన్ భగీరథి నీళ్ళు మా ప్రత్యేకంగా మొన్న ఎలక్షన్ క్యాంపెయిన్లో చెన్నూరులో చాలామంది అన్ని గ్రామాలలో ఇదే అంశం మాకు మంచినీటి సౌకర్యం సరిగా లేదండి అంటే ఈ రాష్ట్రం ఏదైతే మిగుల రాష్ట్రం ఉండేనో అరవై వేల కోట్ల రా మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రానికి ఈరోజు సుమారు ఆరు లక్షల కోట్ల అప్పు ఏంటంటే ఎక్కడ ఖర్చు పెట్టారో మాకు నిజంగా అర్థం కావట్లేదు ఎందుకంటే గ్రామాలలో వెళ్ళినప్పుడు సరిగా మంచినీటి సౌకర్యం లేదు సరిగా రోడ్లు లేవు ప్రజలందరూ కూడా ఈ రెండు అంశాల మీద చాలామంది ఇదే ప్రశ్న వేస్తున్నారు మాకు ఇక డబుల్ బెడ్రూమ్ ఇల్లు సంగతి అయితే వాళ్ళందరికీ మంచిగా తెలుసు ఎక్కడ కూడా గ్రామాలలో ఏ డిస్టిక్లో కూడా ఇల్లులు కట్టలేదు అందరికీ ఇదే అడుగుతున్నారు సార్ మాకు ఇంద్రమ్మ ఇల్లులు ఏదైతే అన్నీ పాతకాలంలో వచ్చినాయో మళ్ళీ మీరు ప్రారంభం ఇస్తే బాగుంటుంది మీరు గ్యారంటీ కార్డులో పెట్టినారు నిజంగా మాకు ఐదు లక్షలు ఇస్తారని చెప్పి చాలామంది అడగడం జరిగింది మేము ఇదే వారికి విశ్వాసం ఇప్పించినాము అప్పుడు ఏదైతే కాంగ్రెస్ హయాంలో ఇంద్రమ్మ గృహాలు కల్పించినారు మళ్ళీ ఈసారి ఐదు లక్షల రూపాయల వరకు మీకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మీరు ఇల్లులు కట్టుకోవడానికి మీకు ఈ సౌకర్యం కల్పిస్తాము అంతేగాక ఎవరికైతే జాగాలు లేవో ల్యాండ్ లేదో వాళ్ళందరికీ కూడా రెండు వందల యాభై స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఇప్పిస్తూ ఇల్లులు కూడా కట్టాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తుంది నిన్న ఒక రివ్యూ మీటింగ్లో రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు విన్నాను నేను ఏ ఎక్కడ నేను భూమి కావాలనుకుంటే కొనాలి డిస్టిక్లలో కొని ఈ ఇంద్రమ్మ పథకం కింద ప్రజలకు లాభం పొందేలాగా ఇల్లులు కట్టుకోవటానికి సౌకర్యం కల్పించాలని చెప్పి కూడా ఓ నిర్ణయం తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం అధ్యక్ష ఇది ఒక మంచి విషయము ఇన్ ఇలా ఇవన్నీ కూడా చూసుకుంటే తెలంగాణ ప్రజలు ఏదైతే ఆశిస్తున్నారో ఒక ప్రజాస్వామిక తెలంగాణ ఒక ప్రజల తెలంగాణ ఇంద్రమ్మ హయాంలో ఏదైతే జరిగిందో పరిపాలన అలా ఉంటే బాగుంటుందని చెప్పి ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు డాక్టర్ అధ్యక్ష నేను ఇంకో విషయం చెప్పాలని చాలా మటుకు పబ్లిక్ సెక్టర్ ఆర్గనైజేషన్స్ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇంతకుముందు చెప్పినట్టు పవర్ యూటిలిటీస్లో ఎనభై వేల కోట్ల అప్పు ఉన్నది సివిల్ సప్లైస్ కార్పొరేషన్లో కూడా యాభై ఆరు వేల కోట్ల రూపాయల అప్పు దాంతోపాటు పదకొండు వేల కోట్ల నష్టము సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఉంది అంటే అన్ని చోట్ల కూడా సింగరేణి సంస్థ అధ్యక్ష ఈ రాష్ట్రంలో అంత అతిపెద్ద సంస్థ అరవై ముప్పై ఎనిమిది వేల కోట్ల టర్నోవర్ ఉన్న సంస్థ సింగరేణి సంస్థ దాంట్లో తెలంగాణ వచ్చినప్పుడు అరవై రెండు వేల ఉద్యోగాలు ఉండే అధ్యక్ష ఆ సంస్థ బిఐఎఫ్ఆర్లో ఉన్నప్పుడు మా నాన్నగారు వెంకటస్వామి గారు అప్పుడు కేంద్రంలో ఉండి అప్పుడు కొట్లాడి ఈ బిఐఎఫ్ఆర్ నుంచి తొలగించి సింగరేణి సంస్థ కాపాడి లక్ష ఉద్యోగాలు అప్పుడు ఆ రోజులలో మా నాన్నగారు వెంకటస్వామి గారు కాపాడడం జరిగింది కానీ ఈరోజు సింగరేణి సంస్థలో టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం ముప్పై తొమ్మిది వేల ఉద్యోగాలు ఉన్నాయి అధ్యక్ష ఒక ఇంటింటికి ఉద్యోగం ఇస్తామని చెప్పి టీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పింది కానీ సింగరేణి ఒక్క సంస్థలోనే ఇరవై తొమ్మిది వేల ఉద్యోగాలు బర్తరాఫ్ చేయడం జరిగింది కారుణ్య ఉద్యో నియామకాలు అన్నారు కానీ దాంట్లో కూడా చాలా అవకతవకలు ఉన్నాయి అధ్యక్ష సింగరేణి కార్మికులకు నిజంగా వాళ్ళందరూ కూడా అదే అనుకుంటున్నారు అరే తెలంగాణ వచ్చిన తర్వాత మా భవిష్యత్తు బాగుంటుంది అనుకున్నాము కానీ ఏమైంది మా పరిస్థితి అని చెప్పి చాలామంది అక్కడ అనుకుంటున్నారు అక్కడ కూడా ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు రా సింగరేణి సంస్థకు పైసలు ఇచ్చేది ఉంది అధ్యక్ష అంటే ఆ సంస్థను కూడా అక్కడ కూడా రాష్ట్ర పాత రాష్ట్ర ప్రభుత్వము అక్కడ కూడా సింగరేణి నుంచి పైసలు తీసుకొని ఇవ్వడం లేదు అధ్యక్ష అంటే ఈ ఇన్స్టిట్యూషన్స్ ఏదైతే సరిగా నడిచే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి అన్నీ కూడా సరిగా నడపకుండా అన్ని లోన్లలో రుణాలలో ఉంచి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రుణ అప్పుల రాష్ట్రం చేస్తున్నారో ఆ పాత రాష్ట్ర ప్రభుత్వము అప్పుల రాష్ట్రం చేసి నిజంగానే ఒక వైట్ పేపర్ ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఆలోచించారో తీసి నిజంగా ప్రజలకు తెలవాలి కానీ అప్పుడు మా కేటీ రామారావు గారు అన్నారు కానీ ఇప్పుడు మీకు ఇంతకు ముందు అని చెప్పినారు కానీ ప్రజలు ఏదైతే అనుకుంటున్నారో ఇంత దురదృష్టమైన సిచ్యువేషన్ ఉంటుందని ఎవరు కూడా ఆలోచించలేదు అధ్యక్ష దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది ఎక్కడైతే అవకతవకలు అయినాయో అక్కడ దాంట్లో ఎంక్వైరీ పెట్టాలి సరైన యాక్షన్ తీసుకోవాలి చాలామంది మూడు వందల రిటైర్డ్ ఆఫీసర్స్ని రీఎంప్లాయ్ చేసినారు అధ్యక్ష అంటే ఎందుకు అసలు ఉద్యోగాలు లేవు ప్రజలందరూ కూడా ఉద్యోగాలు కల్పిస్తే బాగుంటుంది అనుకున్నారు కానీ ఇక్కడ అందరు రిటైర్డ్ వాళ్ళను ఎవరైతే వాళ్ళ సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఫైళ్ళు క్లియర్ చేసుకోవటానికి అందరు రిటైర్ ఎంప్లాయీస్ని తీసుకొని అన్ని ఫైళ్ళలో నిజంగా ఎంక్వైరీ చేస్తే చాలా విషయాలు బయటకు వస్తాయి అధ్యక్ష సో ఈ నాకు ఈ రెజల్యూషన్ని సెకండ్ చేయటానికి మీరు మా పార్టీ వాళ్ళందరూ కూడా నాకు సెకండ్ చేయమని ఈ అవకాశం ఇచ్చినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తూ గవర్నర్ అడ్రస్కి సెకండ్